ఉమ్మడి చిత్తూరు జిల్లా సదుం మండలం యర్రాతివారిపల్లెలో జరిగిన పుంగనూరు నియోజకవర్గ వైఎస్సార్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథరెడ్డి, తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జు పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, రాయచోటి నియోజకవర్గం ఇన్ఛార్జు గంగోటి శ్రీకాంతరెడ్డితో కలిసి ఉమ్మడి చిత్తూరు జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో గ్రామ వార్డు కమిటీలను ఏర్పాటు చేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని తెలిపారు. పార్టీ కమిటీల్లో పనిచేసే నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి సముచిత గౌరవం, స్థానం కల్పించే దిశగా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ఈ నెల 5వ తేదీ వైఎస్సార్సీపీ తలపెట్టిన పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు సందర్శనకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో YCP state secretary Putta Sivasankarreddy, YCP నాయకులు వజ్ర భాస్కర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 లగ్జరీ డూప్లెక్స్ 3 బెడ్రూమ్స్ విల్లాస్ నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.